మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మొత్తానికైతే కాఠ్మండూలో టేకాఫ్ అయిన విమానం వైజాగ్లో అయితే ల్యాండ్ అయింది. చాలామంది ప్రయాణికులు అయితే వైజాగ్ చేరుకుంటున్నారు. సుమారు 144 మంది వరకు కూడా వైజాగ్ అందరూ కూడా ప్రయాణికులు వచ్చారు. ఇక్కడ కొద్ది మంది తిరుపతి ప్రయాణికులు ఉన్నారు. వారిలో 44 మంది ఇక్కడ నుంచి తిరుపతి మళ్ళీ ఇక్కడ నుంచి వేరే ఫ్లైట్ వెళ్ళి తిరుపతి చేరుకుంటారు. సో ఇక్కడ కొంతమంది పాసింజర్లు ఉన్నారు. సో నేపాల్లో ఉన్న పరిస్థితులు ఏంటి సార్ అసలు?
నేపాల్లో పరిస్థితులు అయితే మన భారతదేశ యాత్రికులకి అయితే మంచిగా బాగలేదండి. మేము ఒక 2 రోజుల క్రితం బై బస్సు వచ్చేద్దామనేసి బయలుదేరాం నైటు. సో మా అల్లరి మోకులు ఉంటాయి కదా, సో అల్లరి మోకులు వచ్చి అటాక్ చేశారండి. డోర్ తీయమన్నారు.
ఓకే,
మా డ్రైవర్ డోర్ తీయకపోయేసరికి పెద్ద పెద్ద రాళ్ళు వచ్చుకొని కొట్టేశారండి.
కొట్టేశారు.
బస్ తిప్పుతుంటేనే లెఫ్ట్ సైడ్ మొత్తం ప్రతి ఒక్క డోరు అద్దం పగిలిపోయింది. మా అదృష్టం కొద్దీ వాళ్ళ చేతులు ఇంకో రాయి లేదు, ఒక్కొక్కటి దగ్గర ఒక రాయి ఉండింది.
ఓకే ఓకే
సో ఒక్కొక్క రాయి వేశారు, ఒక్కొక్క అద్దం మొత్తం పగిలిపోయింది. ఇంకొక రాయి ఉంటే మా మీద పడేది లోనికి.
ఓకే.
సో వెంటనే మళ్ళీ తిప్పుకొని మళ్ళీ వెనక్కి హోటల్ వచ్చేసాం. హోటల్కి వచ్చేసాం. 1 కిలోమీటర్ దూరం వెళ్ళండి హోటల్. సో మళ్ళీ హోటల్లో స్టే చేసాం 2 రోజులు. నిన్నంతా ప్రయత్నం చేసి మన కుటుంబ ప్రభుత్వం ద్వారా ఇలా రాగలిగాము.
సో నిజంగా అక్కడ పరిస్థితులు చూసిన తర్వాత మనం రాగలము అని మీరు అనుకున్నారా సార్?
రాగలము అంటే దైవకార్యం మీద వెళ్ళే కదా మన దైవేచ్ఛ. సో రాగలము అనుకున్నాం కానీ కాకపోతే ఇంత తొందరగా ఇలా వస్తామని అనుకోలేదు మేము.
సో గవర్నమెంట్ అంటే కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
బ్రహ్మాండంగా కుటుంబ ప్రభుత్వం నిన్న మధ్యాహ్నం మొదలెట్టామండి ప్రాసెస్.
ఓకే
వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ అలా చేయడం కానీ. సో ఇవాళ సాయంత్రానికల్లా ఇక్కడికి వచ్చేసాం.
ఓకే
సో ఖచ్చితంగా కుటుంబ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మనస్ఫూర్తిగా అందరూ.
ఓకే. సో మీ డెస్టినేషన్ ఎక్కడ, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
మదనపల్లి అండి, మదనపల్లి.
మదనపల్లి. సో ఎంతమంది ఇప్పుడు వేరే ఫ్లైట్కి వెళ్తున్నారు?
సుమారుగా 45 మంది వెళ్తున్నామండి. మిగిలిన వాళ్ళందరూ కడప, తిరుపతి ఉన్నారు. సో మదనపల్లి ఉన్నారు. మేము తిరుపతి ఫ్లైట్కి ఇప్పుడు వెళ్తున్నాం.
ప్లానింగ్గా చేయడం అనేది చాలా గొప్ప విషయము. మేము గవర్నమెంట్కి కానీ, తెలుగుదేశం గవర్నమెంట్ చీఫ్ మినిస్టర్ గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి కానీ, మన ఎడ్యుకేషన్ Minister Lokesh బాబుకు చాలా రుణపడి ఉంటాము. మంచి సర్వీస్ చేశారు, టైమ్లీ హెల్ప్ చాలా బాగా చేశారు. తర్వాత ముఖ్యంగా ఈ సచివాలయం వాళ్ళు కూడా 24 అవర్స్ మాతోటి టచ్లో ఉండటము, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఏంటి అని అడగటము, everything they have done well. కంప్లీట్గా మెటిక్యులస్ ప్లానింగ్.
అక్కడ ఉన్న పరిస్థితులు ఎంత త్వరగా వస్తామని ఎక్స్పెక్ట్ చేశారు?
లేదు, ఎక్స్పెక్ట్ చేయాలి అసలు మాకు ఇంత హెల్ప్ జరుగుతుందని అనుకోలే.
ఓకే.
చాలా భరోసా ఇచ్చారు. ఫస్ట్ టైమే మీరు అసలు టెన్షన్ పడొద్దు అని ముందు రోజు నుంచి డైరెక్ట్గా మినిస్టర్ ఫోన్ చేయడం అనేది మాకు ఆశ్చర్యం వేసింది.
మీరు ఇప్పుడు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు సార్?
ఇప్పుడు తిరుపతికి వెళ్ళి కడపకి వెళ్ళాలి, మేము డైరెక్ట్గా కడపకి వెళ్ళాలి.
తిరుపతికి వెళ్ళి కడప.
అవును.
ఓకే.
చాలా thanks అండి గవర్నమెంట్కి కానీ ప్రెస్కి కానీ, అసలు మన ఆంధ్ర పీపుల్ అందరికీ కూడా చాలా thanks.
నమస్తే. ఎయిర్పోర్ట్లో ఇప్పుడు బాగానే ఉంది సార్. మామూలుగా అక్కడ జరిగిండే సంఘటనలు చూసినప్పుడు మాకైతే గన వాళ్ళ ఆ రాళ్ళు విసరడం అవి చూసి కిందికి వంగిపోయినామన్నమాట బస్సులోనే. మాకు ఆ ధైర్యం లేదు. ఆ హోటల్ వాళ్ళు కానీ ఎవరైనా కూడా మాకు చాలా మంచిగా మమ్మల్ని అందరూ ఇచ్చి మమ్మల్ని లోపలికి పంపించేసి స్వెటర్లు వేసేసినారన్నమాట వాళ్ళు లోపల. హోటల్ నుంచి మీరు బయటికి రావద్దండి, ఏ జరిగినా మీరు లైట్లు ఆఫ్ చేసి పండుకోండి అని చెప్పినారు. మాకు మమ్మల్ని పిలిచకపోయిన వాళ్ళు భోజనాలు కానీ అన్నీ బాగా ఏర్పాట్లు చేసినారు, రూమ్లు కానీ. ఆ హోటల్ వాళ్ళకు అందరికీ ధన్యవాదాలు.
సో ప్రభుత్వం ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? అక్కడి నుంచి చిక్కుకున్న మిమ్మల్ని ఈ రోజు ఎంత త్వరగా తీసుకువస్తారని?
ఈ రోజు తీసుకొచ్చినారంటే మమ్మల్ని పిలిచకపోయిన మా లీడరు దాసరి విజయలక్ష్మమ్మ వాళ్ళు వాళ్ళ భర్త గారు చాలా మమ్మల్ని కృతజ్ఞతలతో నిన్నటి నుంచి ఆమె తిండి కూడా తినకుండా మమ్మల్ని మా ఇంటి దగ్గరికి వదిలిపెట్టాలని చెప్పిన ఇదితో చాలా శ్రమపడింది అన్నమాట. శ్రమపడి ఆమె ఇదితో తిండి కూడా తినకుండా లోకేష్ సార్ గారికి, చంద్రబాబు నాయుడు సార్కి మామూలుగా వీళ్ళు అందరూ ఉండారు కదా, వాళ్ళందరికీ చాలా ఇదిగా ఇది చేసి చేసినారు సార్. మాకు అందరికీ లోకేష్ సార్ గారికి, అందరికీ చంద్రబాబు నాయుడు సార్కి, మోడీ గారికి ధన్యవాదాలు సార్.
ఓకే తెలుగు ఇక్కడ పరిస్థితి చూస్తే నిజంగా అక్కడ నేపాల్లో పరిస్థితి చూస్తే మేము బతికి ఇక్కడికి వస్తామని అయితే మేము అనుకోలేదు. నిజంగా ఆ పెద్ద ఆవిడైతే కన్నీళ్ళు పెడుతుంది. నిజంగా అక్కడ పరిస్థితులు ఆ విధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంత త్వరగా మమ్మల్ని మా స్వస్థలానికి తీసుకొచ్చి మా సేఫ్ హౌస్ ఏదైతే ఉందో మా ఇంటికి చేరవేస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్కరికి కూడా చేతులైతే దండం పెడతామని అయితే ఇక్కడైతే వీళ్ళందరూ కూడా చెప్తున్న సందర్భం చూస్తూనే ఉండండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం సుమన్ టీవీ.